నమస్తే, నా పేరు బిక్కిన శివకుమార్. నేను రాజమండ్రి నుంచి పాల్గొంటున్నాను. నేను యోగా ట్రైనర్ని. నేను ప్రతిరోజు కూడా గత 15 సంవత్సరాల నుంచి ఉదయం 5:30 నుంచి 6:30 వరకు ఇక్కడ యోగా క్లాసెస్ నిర్వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన యోగా సాధనలన్నీ కూడా చెప్తూ ఉంటాను. అర్ధచంద్రాసన్, దేవయాసన్, త్రికోణాసన్, పైన చెయ్యి అశ్వ సంచలనాసన్, ఆంజనేయాసన్, స్కందాసన్, మాలాసన్, అగైన్ స్కందాసన్, తూర్పు వైపు చేతులు పైకి ఆంజనేయాసన్, అశ్వ సంచలనాసన్, రెండు మోకాళ్ళు స్ట్రైట్, త్రికోణాసన్, దేవయాసన్, అర్ధచంద్రాసన్, మెడిటేషన్ పొజిషన్ కొంచెం స్ట్రైట్ పెరుగుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది. నేను యోగా క్లాసెస్ తో పాటుగా ప్రకృతి వ్యవసాయం కూడా చేస్తున్నాను ఇదే రాజమండ్రిలో. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన ఆహారాలన్నీ కూడా ఇక్కడ స్వయంగా పండిస్తూ అందరికీ అందించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అన్ని ఇక్కడ పనులన్నీ చేసుకుంటూ ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం, జీవామృతం ఇవన్నీ యూజ్ చేస్తూ ఈ యొక్క మొక్కలన్నింటినీ కూడా సంరక్షించడం జరుగుతుంది. ఎటువంటి మందులు కొట్టకుండా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ పసుపుని నేచురల్ గా పండించడం జరుగుతుంది. ఇక్కడ అన్ని పనులు కూడా స్వయంగా చేసుకుంటూ ఈ యొక్క నేచురల్ ఫార్మింగ్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను డైలీ. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల పూర్తిగా ఆరోగ్యం అనేది ఉంటుంది. నాకు ఈ big boss షోలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినట్లయితే నా యొక్క టాలెంట్ నిరూపించుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. అందువల్ల నాకు ఈ big boss షోలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. big boss ద్వారా కూడా మొత్తం ప్రపంచానికి యోగాని, ప్రకృతి వ్యవసాయాన్ని, వాటి యొక్క గొప్పదనాన్ని వివరించడానికి ఒక అవకాశం వస్తుందని ఈ big boss షోలో నేను అప్లై చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల big boss షోలో పాల్గొనడానికి big boss యాజమాన్యం, అలాగే అదే విధంగా ఓటింగ్ ద్వారా ప్రజలు కూడా సహకరించి big boss షోలో నాకు అవకాశం ఇచ్చినట్లయితే నేను యొక్క నా టాలెంట్ ని నిరూపించుకోవడానికి ఇది ఒక అవకాశంగా మార్చుకుంటాను.